హాయ్ అండి, welcome to RK sarees and dresses. ఇవాళ సరికొత్త మోడల్ తోటి మేము ముందుకు వచ్చేసామండి. ఫుల్ ట్రెండింగ్లో ఉన్న మోడలు, చక్కగా షిమ్మరు లైన్స్ వచ్చేసి, షిమ్మరు డిజైన్ వచ్చేసి శారీ మధ్యలో చక్కగా వీవింగ్ లైన్స్ వచ్చేస్తాయి. శారీ ఫుల్ ఆన్లైన్లో ట్రెండింగ్ అవుతున్న sarees అనమాట. ఇది వచ్చేసి షిబోరి ప్రింట్ కూడా ఉంటుంది. శారీ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి వర్క్ బ్లౌజ్ అనమాట. ఈ వర్క్ బ్లౌజ్ కూడా సాటిన్ ఫ్యాబ్రిక్ అండి, మామూలు నార్మల్ ఫ్యాబ్రిక్ కాదు, జార్జెట్ అయితే కాదు. ఇది వచ్చేసి సాటిన్ ఫ్యాబ్రిక్, చాలా స్మూత్గా చాలా హైలైట్గా ఉంటుంది. వర్క్లో కూడా చక్కగా సీక్వెన్స్ కూడా వచ్చినాయి, చాలా హైలైట్గా ఉంటుందండి బ్లౌజ్ మాత్రం. ఇప్పుడు మీకు ఈ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. 6 కలర్స్ చార్ట్ అండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. డైలీ లైవ్ ఉంటుంది, మీరు చక్కగా ప్రెస్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందండి. శారీ మాత్రం సూపర్ ఉంటుంది. ఇలాగా షిబోరి డిజైన్ తోటి చాలా హైలైట్గా ఉంటుందన్నమాట శారీ మొత్తం కూడా. చూసారు కదా, ఫుల్ ట్రెండింగ్లో ఉన్న కలెక్షను. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంటుందండి. శారీ ఫ్యాబ్రిక్ మాత్రం చూడండి, శారీ ఎంత బాగుందో చూసారు కదా. అట్లాగే షిబోరి డిజైన్ తోటి చాలా హైలైట్గా ఉంటుందండి శారీ మాత్రం. పళ్ళుకి బ్యూటిఫుల్ టాజల్స్ వచ్చేస్తాయి. చాలా ఎక్సలెంట్ అండి శారీ మాత్రం. బ్లౌజ్ కూడా మీకు హ్యాండ్స్ వరకు వర్క్ వస్తుందండి. బాడీకి మాత్రం చిన్న బుటీస్ లాగా వర్క్ వచ్చేస్తుంది. ఫుల్ ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్ అండి. చూసారు కదా, బ్యాక్ సైడ్ అలా ఉంటుంది బ్లౌజ్కి. ఇదంతా కూడా వర్క్ అండి. ఇదిగోండి చూడండి, వర్క్ అంతా బ్యాక్ సైడ్. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్. ఫ్యాబ్రిక్ అయితే శారీ ఎక్సలెంట్గా ఉందండి. అంత మంచి ఫ్యాబ్రిక్, ఎంత మంచి శారీ మనం ఇస్తున్న కాస్ట్ ఓన్లీ 699 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ 699 free shipping. మీకు 6 కలర్స్ ఉన్నాయి దీంట్లో. మీకు ఏ కలర్ కావాలో స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి whatsapp చేయండి. ఫోన్పే, గూగుల్ పే యాక్సెప్టెడ్ అండి. మీకు నెక్స్ట్ 5 కలర్స్ కూడా చూపిస్తాను. చాలా హైలైట్ కలర్స్ అండి, అన్నీ కూడా చాలా సూపర్గా ఉంటాయి. చూసారు కదా, పింక్ కలర్ శారీ. శారీ వేర్ చేస్తే ఎలా ఉంటుందో కూడా క్యాట్లాగ్లో చూడండి. చాలా ట్రెండింగ్లో ఉన్న మోడల్ అనమాట ఇది. ఇవి 6 colours chart, very very reasonable cost, only 699 free shipping. ఇది వచ్చేసి పింక్ కలర్ అండి, చాలా సో బ్యూటిఫుల్ కలర్ అనమాట. ఇది వచ్చేసి నెక్స్ట్ కలరు ఎమరాల్డ్ గ్రీన్ అండి. నెక్స్ట్ పర్పల్ కలరు, నెక్స్ట్ వచ్చేసి పర్పల్ కలరు. నెక్స్ట్ వచ్చేసి రామా బ్లూ కలర్ అండి. అన్నీ కూడా చాలా హైలైట్ కలర్స్ అనమాట. చాలా సూపర్ ఉంటాయి కలర్స్ మాత్రం, ఒకదానికి మించి ఇంకొకటి. నెక్స్ట్ వచ్చేసి మెహందీ గ్రీన్ కలర్ అండి, మెహందీ గ్రీను. నెక్స్ట్ వచ్చేసి violet and blue, navy blue shade అనమాట. ఎంత బాగున్నాయి చూడండి. ప్రతి శారీ కూడా చాలా హైలైట్ కలరు, చాలా excellent fabric. Only 699 free shipping. వెంటనే మీకు ఏ కలర్ కావాలో స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద నెంబర్కి WhatsApp చేయండి. PhonePe, Google pay accepted. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.